Hi students and parents, J E E aspirants and parents, welcome back to my channel. J E E exam dates అయితే చేంజ్ అవుతున్నాయి. అది అందరికీ కాదు, కొంతమందికి అయితే చేంజ్ అవుతున్నాయి. అయితే వార్తా కథనం అంటే public notice regarding the change in the date of J E E Main twenty twenty five session two examination of certain candidate due to the clash with మరి C B S E inter inter board, C B S E inter, C B S E plus two board examinations అయితే క్లాష్ అవుతుంది. దానికి ఎవరెవరైతే మరి దీనికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే వీళ్ళకి ఇవ్వటం జరిగింది. ఈ డీటెయిల్స్ అయితే చూద్దాం. మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మనం అనుకున్న విధంగానే క్లాష్ అవుతున్నాయి అనమాట. జే సిబిఎస్ఈ ప్లస్ టూ మరి ఇంటర్ మరి intermediate C B S E ten plus two వాళ్ళకి కూడా మరి అదే మరి అదే రోజు అయితే ఎగ్జామినేషన్స్ అయితే వాళ్ళకి కొన్ని కొన్ని స్టేటుల్లో లాంగ్వేజెస్ ఉన్నాయి. కొన్ని స్టేట్లో గుజరాత్, మరాఠీ ఆల్రెడీ మనం వీడియో చేసాం. రెండో తారీఖు మూడు నాలుగు ఏడు మనకి యాక్చువల్ షిఫ్ట్ అయితే ఉంది. మరి the National Testing Agency conducting joint entrance exam twenty twenty five different cities located various cities without country without throughout the country fifteen city across. ఇదేంటంటే subject change in date of J E E twenty twenty five session two examination certain candidates, అందరికీ కాదు, డేట్స్ అయితే మారిపోతున్నాయి, కొంతమందికి మాత్రమే మారిపోతున్నాయి. Due to the clash with class twelfth board examination. మరి పన్నెండో class examination C B S E twelfth class ఎవరికైతే వాళ్ళకైతే మారిపోతున్నాయి. ఎయిత్ ఇది యాక్చువల్ షిఫ్ట్ అమ్మ, ఇది మాత్రం ఎటువంటి మీకు కన్ఫ్యూజన్ లేదు. ఇటువంటి ఈ డేట్స్ అయితే మారట్లా. ఈ డేట్స్ ఎవరికి మారుతున్నాయి అంటే కొంతమందికి మాత్రమే మారుతున్నాయి. కొంతమంది ఏంటంటే మరి దీన్ని చూసి కంగారు పడతారు. కంగారు ఏమీ పడద్దు, ఎటువంటి పరిస్థితుల్లో పడద్దు. N T A has received representation from few candidates mentioning their class twelfth board examination are coinciding with J E E Main exam due to the slot allotted to them. ఆ స్లాట్లో సపోజ్ నాకు రెండో తారీఖు మరి వచ్చిందనుకో, ఆ రెండో తారీఖు నాకు వేరే స్టేట్లో ఎగ్జామ్ మరి సిబిఎస్ఈ ఇంటర్ ఎగ్జామినేషన్ ఉంది, ట్వెల్త్ ఎగ్జామినేషన్ ఉంది, అప్పుడు నాకు ప్రాబ్లం అయింది. Such a representation have been considered in order to facilitate the candidate so they can write their board exams, J E E Main exams as well. ముందు బోర్డ్ ఎగ్జామ్స్ రాయాలి, తర్వాత JEE Main. మీరు it has been decided to allot another examination date slot to the candidates. వీళ్ళకి సపోజ్ వేరే వీళ్ళకి వేరే మరి ఎగ్జామినేషన్ స్లాట్ అయితే ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి మరి తెలంగాణ స్టూడెంట్స్కి ఎటువంటి ప్రాబ్లము లేదు. ఆంధ్రప్రదేశ్ సిబిఎస్ఈ స్టూడెంట్స్, తెలంగాణ సిబిఎస్ఈ స్టూడెంట్స్కి ఎటువంటి, మన తెలుగు వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లము లేదు. ఇది వేరే భాష వాళ్ళకి మరి వెస్ట్ బెంగాల్ కానీ మరి నార్త్ స్టేట్ వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అయితే ఉంది. ఇక్కడ చూడండి, the revised date of J E E Main twenty two J session two examination for such candidates are hosted in N T A website, can be downloaded using log login credentials in the website in with effect from ఇరవై ఎనిమిది ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవాలంట వాళ్ళు రివైజ్డ్ డేట్స్. ఈ డేట్స్ అనేవి ఇక్కడికి వెళ్ళి మనం డౌన్లోడ్ చేసుకోవాలి. If any candidate whose J E E Main twenty twenty five session examination date is coinciding with the Class twelfth examination has been ముందు ఇక్కడ downloaded using credentials N T A website revised. ఇది డౌన్లోడ్ చేసుకున్నాం మనం. ఇది ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు ఇది ఇదే డౌన్లోడ్ చేసుకున్నాం. Session two examinations for such candidate, ఇది revised date. If any candidate whose J E E Main twenty two session two examination date coinciding with the class twelfth examination has left out, is he she requested to inform N T A through his her register mail I D. ఈ mail I D J E main at the rate N T A dot N I C dot in along with copy of admit card issued by respective examination board. మీ యొక్క వీళ్ళు ఇక్కడ మీకు సిబిఎస్ఈ వాళ్ళు అడ్మిట్ కార్డు ఇవ్వాలమ్మా. సిబిఎస్ఈ హాల్ టికెట్ అటాచ్ చేయాలి దీనికి. C B S E respective board examination board for the class twelfth examination and J E E mesh examination city intimation slip. మీరు సిటీ ఇంటిమేషన్ స్లిప్ మనకి మరి C B S E hall ticket plus C B S E hall ticket plus intimation slip ఉంది కదా, అది డౌన్లోడ్ చేసుకోండి. Session two examination city intimation slip by five P M twenty ninth, ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు అమ్మ. ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై తొమ్మిది లోపు వీళ్ళకి మెయిల్ చేయాలి. ఈ డీటెయిల్స్ మెయిల్ చేస్తే వాళ్ళు వేరే డేట్స్ మీకు అలా మీకు అలాట్ చేయటం అయితే జరుగుతుంది. వేరే తర్వాత డేట్స్ మీకు అలాట్ చేస్తారు. If any candidate faces difficulty with regard above he may contact, ఈ నంబర్కి అయితే కాల్ చేయండి. అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే కానీ మన తెలుగు వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. They can write ఈ షెడ్యూల్లోనే మాత్రమే they can write the examination. మరి ఎవరైతే మన తెలుగు వాళ్ళు కానీ మరి నార్త్ స్టేట్ల్లో ఉంటారో, మరి వెస్ట్ బెంగాల్, కలకత్తా ఆ ప్రాంతంలో ఉంటారో వాళ్ళు తెలుగు కానీ లాంగ్వేజ్ కానీ మరి సాంస్క్రిట్ అలా మరాఠీ ఇలా మరి మన తెలుగు వాళ్ళు మరి బాంబేలో ఉండొచ్చు, మహారాష్ట్రలో ఉండొచ్చు. వాళ్ళు ఏం చేయాలంటే మరొకసారి తెలుగులో చెప్తున్నా క్లియర్గా, వీళ్ళు ఏం చేయాలి, hall ticket C B S E hall ticket మరి సిబిఐ హాల్ టికెట్ అను ఎగ్జామినేషన్ సీట్ ఇంటిమేషన్ స్లిప్ ఉంటుంది కదా, ఈ రెండింటిని మీరు మీరు స్కాన్ చేసి సిబిఎస్ఈ ఈ రెండు స్కాన్ చేసి వీళ్ళకి మెయిల్ చేయాలి. ఈ డీటెయిల్స్ మెయిల్ చేస్తే వాళ్ళకి ఇంకో సా ఇంకో స్లాట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. Examination coinciding with the class twelfth left out he request inform, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళకి సపరేట్ డేట్స్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, board exams as well as right ఇది decided to allot another examination date slot to the candidates. ఇది అనదర్ ఎగ్జామినేషన్ వేరే డేట్స్ అయితే ఇచ్చేస్తారు. మరి మన తెలుగు వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లము లేదు. మరి మరి ప్రతి ఒక్కరు కూడా మరి మరి ఈ ఈ విషయాన్ని కంగారు పడద్దు. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం మరి మన ఛానల్ లైక్ చేయండి. All the best, thank you, bye.